ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. కూడిచిన సేవకుడికి వందనాలు. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవుల పాపముల కొరకు సిలువ మోస్తూ సిలువలో ఏడు మాటలు పలికారండి. ఈరోజు నేను మీతో మూడో మాట పంచుకోవాలని మీరు ఆశిస్తున్నాను. మీరు మూడో మాట అంటే యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు. యేసు తన తల్లియు తను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు తనతో తల్లితో చెప్పింది. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని తన శిష్యునితో చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకుని. ఈ మాటలు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఒక బాధ్యత అండి. మరి యేసుక్రీస్తు వారి సిలువలో మరణిస్తూ మరి తల్లిని తన శిష్యుకు అప్పగించాలని ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. కలిగి ఉండి తన శిష్యుని చూచి తన తల్లిని తన తల్లిని తన శిష్యుకు అప్పగించి ఉన్నాడండి. ఈ రోజుని బట్టి చూస్తే మరి చాలామంది తల్లిదండ్రుల పట్ల విధేయత కానీ నిర్ విధేయత కానీ బాధ్యత కానీ ఏది లేకుండా నిర్లక్ష్యం కలిగి ఉంటున్నారండి. మరి యేసుక్రీస్తు వారి ద్వారా మనం తెలుసుకోవలసిన మరి మూడు మాటలు నేను మీతో పంచుకోవాలని మరి ఆశిస్తున్నాను. మీరు ఉదయం మొదటగా మరి మూడో మాట తండ్రి తల్లి పట్ల విధేయత కలిగి ఉండమన్నాడండి. నిర్గమకాండం నిర్గమకాండం పంతొమ్మిది పన్నెండు. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించమన్నాడండి. మరి యేసుక్రీస్తు వారు ఆ సిలువలో మరణిస్తూ కూడా అంత వేదన చెందుతూ కూడా తన తల్లి గురించి ఎంత ఎంత చక్కగా మాట్లాడుతున్నారంటే మన తల్లి తండ్రిని తల్లి తండ్రిని పట్ల విధేయత కలిగి వారిని సన్మానించమంటున్నాడండి. సన్మానించడం అంటే మరి సన్మానం చేయడం కాదు, వాళ్ళని ప్రేమ కలిగి చూడాలండి. ఈ కాలం పెట్టి చూస్తే మరి యవనస్తులు కని పెంచిన ప్రేమను పక్కన పెట్టి వారు మరి జల్సాగా తిరుగు మరి తల్లి తండ్రిని సరిగా చూడడం కానీ పట్టించుకోవడం కానీ చేస్తలేదండి. మనం తల్లి తండ్రిని ప్రేమించే దేవుని ఎరిగి ఉన్నాం కాబట్టి దేవుడి ప్రేమ మనము కూడా కలిగి ఉండాలి. మనం కలిగి ఉండి మరి తల్లి తండ్రిని పట్ల ప్రేమను మనం చూపించాలండి. మరి ఎందుకంటే యేసుక్రీస్తు వారు తన తల్లి పట్ల అంత ప్రేమను చూపిస్తున్నారంటే మరి తల్లి అయిన మరియమ్మ మరి యవన కాలంలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు వారి కోసం తన గర్భాన్ని దానం చేసిందండి. ఎందువలనంటే మరి కాలం పెట్టి అయితే లోకస్తులు అలా మాట్లాడతారు, ఇలా మాట్లాడతారు, ఏదైనా యవనస్తుల మీ యవనస్తురాల మీద ఏదైనా మాట వస్తే చాలా చాలా విధాలుగా మాట్లాడుకుంటారండి. కానీ ఆ మాటలన్నింటిని మరియమ్మ అయితే పక్కన పెట్టి మరి యేసుక్రీస్తు వారి ద్వారా పరిశుద్ధమైన గర్భాన్ని ధరించిందండి. ఎవరైతే ఎన్ని మాటలు మాట్లాడుకున్నా పర్లేదు, కానీ నేను యేసుక్రీస్తు వారికి జన్మనివ్వాలని ఒక ప్రణాళిక మరి మరియమ్మ కలిగి ఉందండి. అందుకు అందు నిమిత్తమే మరి యేసుక్రీస్తు గారు మరియ మరియమ్మ గారి పట్ల అంత ప్రేమ, అంత విధేయత, అంత బాధ్యత కలిగి ఉన్నాడండి. కాలం పెట్టి మరి చూస్తే యవనస్తులు తల్లిదండ్రులు పట్టించుకుంటున్నారండి. వారు వృద్ధాప్రాయం వృద్ధాప్రాయం రాబడికి వాళ్ళని బయట వదిలేస్తున్నారు, లేకపోతే రోడ్ల మీద వదిలేస్తారు. వారికి అన్నం పెట్టడానికి కూడా ఇష్టపడట్లేదండి. మరి మన నిజ దేవుణ్ణి ఎరిగి ఉన్నాం కదా, మరి ఎరిగి ఎరిగి ఉన్నప్పుడు మనం ఎందుకు అలా ప్రవర్తించాలండి? యేసుక్రీస్తు వారి ప్రేమ మనం కూడా కలిగి ఉండాలి కదా. కలిగి ఉండి మరి తల్లిదండ్రుని ప్రేమించి వారిని విధేయతగా వారిని చక్కగా చూసుకుంటే మరి మనం హిందువులకి ఏం సమాధానం చెప్పగలమండి? ఇది యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటున్నారు. మరి హిందూ కుటుంబాలు చూడండి, మన కుటుంబాలు చూడండి. మరి హిందువులైతే వారి తల్లి తండ్రిని ఎంతో చక్కగా ప్రేమిస్తూ విధేయతగా వారిని ఎంత బాగా చూసుకుంటున్నారు. మరి మనం తల్లిని ప్రేమించి యేసుక్రీస్తు వారిని ఎరిగి ఎరిగి ఉన్నాం కదా, మరి మనం ఎందుకు అలా చూడలేకపోతున్నాం, ఎందుకు అలా ప్రేమించలేకపోతున్నాం? మరి వాళ్ళ నుండి మనకి అటువంటి ఏ సమాధానం రాకుండా మరి మనం తల్లి తండ్రిని ప్రేమించాలండి, వారిని విధేయత కలిగి ఉండాలి. మరి యేసుక్రీస్తు వారు సిలువ వేస్తున్న సమయంలో మరి ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతూ కూడా మరి సిలువ సిలువ వేస్తున్న సమయంలో మరి సిలువ దగ్గర యోహాను తన తల్లి అయిన మరియా తప్ప ఇంకెవ్వరూ లేరండి. ఆ యేసుక్రీస్తు వారికి అన్నదమ్ములు లేరా అంటే వారు కూడా ఉన్నారు. కానీ ఆ సమయంలో మరియమ్మ గారిని యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళొద్దన్నారు. కానీ మరియమ్మ గారు ఆ మాటలన్నీ పక్కన పెట్టి మరి కన్న కుమారుడు ప్రాణం పోతున్నప్పుడు ఏ తల్లైనా భరిస్తూ ఉండగలదండి? తను ఉండలేకపోయింది కాబట్టి ఆ శిలువ ఆ సిలువ యొద్దకు వచ్చి తన కుమారుని సిలువ వేస్తున్నప్పుడు తన కుమారుని చూసి మరి వేదనకరంగా మరి ఆ సిలువ యొద్ద మరి కన్నీరు కారుస్తూ తన తన కుమారుడి వైపు అలాగే చూస్తూ ఉందండి. మరి తన తల్లిని ప్రేమను చూసి మరి యేసుక్రీస్తు వారు తన తల్లి పక్కన నిలిచి ఉన్న శిష్యునికి మరి తన తల్లి బాధ్యత అప్పగి అప్పగించాడండి. మరి మరియమ్మ అయితే ఏమాత్రం సలించిపోకుండా తన ఇప్పుడు మన బిడ్డలో చూడండి, చిన్న దెబ్బ తగిలితే వారిని చూసి మనం ఎంతగా తల్లడిల్లిపోతాం. కానీ అలా కాకుండా యేసు యెహోవా దేవుడిచ్చిన నిర్ణయం ప్రకారం యేసుక్రీస్తు వారు ఆ సమయంలో అలా జరగాలి కాబట్టి మరి మరియమ్మ గారి కన్నీరు విడుస్తూ కూడా తన కుమారుడి వైపు అలాగే చూస్తూ ఉందండి. చూస్తూ చూస్తూ అలాగే తన కుమారుడి వైపు చూస్తూ ఎంతగానో దుఃఖించిందండి. దుఃఖించు మరి యోహాను కూడా మరి తల్లినయా ఇప్పుడు చూడండి, మన తల్లినే మనం ప్రేమించాం, అది అలాంటిది ఎటు ఎదుటివారి తల్లిని మనం ఎలా ప్రేమిస్తామండి? కానీ యోహాను గారు అలా ఎదురు ఎదురు మాట ఏ మాత్రం చెప్పకుండా యేసుక్రీస్తు వారు చెప్పిన మాట ప్రకారమే తన తల్లిని తన ఇంట చేర్చుకున్నాడండి. తన ఇంట చేర్చుకొని తనని ఎంతో బాధ్యతగా చూసుకున్నాడండి. మరి తండ్రి ఆ లోకం నుండి మన కొరకు ఎందుకు వచ్చాడండి? మన పాపముల నిమిత్తము, మనం చేస్తే అనేక అనేక అసహ్యమైన కార్యముల నిమిత్తమే అను సిలువలో మరణించి అన్నాడు. అసలు యేసుక్రీస్తు వారి సిలువలో మరణించవలసిన అవసరం తనకి ఏముందండి? అయినా ఆయన అలా మరణిస్తేనే మనకి రక్షణ కలుగుద్ది. మనం రక్షణ కలిగి మనం ఆయన యొద్దకు వెళ్తామని ఒక ప్రణాళికతో తన తండ్రి తన కుమారుని లోకానికి పంపి ఉన్నాడండి. మరి మనం ఎందుకు అలా మారడం లేదండి? మనం ఇప్పటికీ ఆయన మన కోసం అంత ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు అయ్యేంత వరకు ఆ నడి ఎండలో అలా వేలాడుతూ వేలాడుతూ మన కోసం అంత హింస పడవలసిన అవసరం తనకి ఏముందండి? ఎందుకంటే మన పాపల నిమిత్తం మన పాపం మారి మనం ఆయన యొద్దకు చేరాలని, మనల్ని ఆ యొద్దకు తీసుకు వెళ్ళాలని ఒక ప్రణాళికను కలిగి మరి యేసుక్రీస్తు వారు అంత శ్రమను సహించి అన్నాడండి. మరి మనం మనం అలాంటి నిజ దేవుని నమ్ముకొని ఉండి కూడా మనం ఎప్పటికీ మనం ఇలా చేయకూడదు కదండి. అందుకే ఎవరైనా సరే తల్లి తండ్రి నిర్లక్ష్యం చేయకుండా వారి యందు ఒక బాధ్యతను కలిగి ఉండాలండి. మరొకరి కొంతమంది కొంతమంది అయితే ఆ తల్లి తల్లి తిట్టిందని, తండ్రి తిట్టిందని ఏదో అసహ్యమైన మాటలు మాడు మాట్లాడుతూ మనకి వాళ్ళు వారి జన్మనిచ్చారు కదండి. వారి జన్మనిచ్చినప్పుడు మనం వారిని ఎంత బాధ్యతగా చూడాలి, ఎంత చక్కగా చూడాలి. అలా కాకుండా ఎంతో ఇష్టానుసారమైన అసహ్యమైన మాటలు మాట్లాడుతూ మరి తల్లి హృదయాన్ని తండ్రి హృదయాన్ని మీరు బాధిస్తున్నారండి. మీరు బాధించే మాటలు క్రైస్తవులు అంత హీనంగా మాట్లాడితే హిందువులకు మనం ఏం సమాధానం చెప్పగలమండి? అందుకే యేసుక్రీస్తు వారి మరి మూడవ మాట ద్వారా మనతో చక్కగా మాట్లాడి ఉన్నాడు. అందుకే మీరు మీరు ముదిమి వయసు వచ్చేంత వరకు మీ తండ్రిని కానీ తల్లిని కానీ నిర్లక్ష్యం చేయొద్దన్నాడు. మరి నిర్లక్ష్యం చేయకుండా వారి ఎందో ఒక బాధ్యతను కలిగి ఉండాలని, వారి బాధ్యతను కలిగి ఉండి వారు మనల్ని చిన్నప్పటి నుండి కని పెంచి అంత బాధ్యతగా చూసి ఉన్నారు కదండి. మరి వాళ్ళ ముసలి వయసు వచ్చేంత వరకు మరి ఎందుకు చూడలేకపోతున్నారు, ఎందుకు బాధ్యత వహించలేకపోతున్నారు, మరి ఎందుకు వాళ్ళని అపురూపంగా చూడలేకపోతున్నారు? ఇప్పటికే చూడండి, అదే ఆడవారు చూడండి, అత్త మామల్ని ఒకలా చూస్తారు, తల్లి తండ్రిని ఒకలా చూస్తారు. అలా చూడడం కూడా పాపమే కదండి. వారిని అయితే ఎలా చూసి ఉన్నామో మన తల్లి తండ్రిని కూడా అలాగే చూడి, మన అత్త మామలు కూడా అలాగే చూడాలండి. చూసి మరి దేవుడికి మనం విధేయతగా కలిగి విధేయత కలిగి ఉండి తల్లి తండ్రుల పట్ల ప్రేమ కలిగి ఉంటే మరి యేసుక్రీస్తు వారు తను చేసిన త్యాగానికి ఒక ఫలింపు ఉంటుంది కదండి. మరి మరి అలాగా యేసుక్రీస్తు వారు తల్లి తండ్రుల పట్ల ఎలా ప్రేమ చూపించాలి, ఎలా విధేయత కలిగి ఉండాలి, వారిని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి అనేసి మరి చక్కగా మాట్లాడి ఉన్నారండి. మరి యేసుక్రీస్తు వారికి అన్నదమ్ములు లేరా, ఎవరు తన తల్లిని పట్టించుకోరా అంటే అది రక్త సంబంధమైన సంబంధమండి. కానీ ఇది శిష్యం యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన తర్వాత తన అన్నదమ్ములే కాదు, తన అత్త రక్త సంబంధులే కాదు, దేవుని మూలముగా వచ్చిన ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు వారికి అన్నదమ్ములే, రక్త సంబంధులే అని చెప్పి ఉన్నాడండి. అందువల్ల యేసుక్రీస్తు వారు తన తర్వాత తన మరియమ్మకు పిల్లలు పుట్టినా సరే మరియమ్మ గారిని తన చేతులకు అప్పగించకుండా తను ప్రేమించిన తన యొద్దనే నిలిచి ఉన్న యోహానుకు మాత్రమే మరి మరియమ్మని అప్పచెప్పారండి. మరి పన్నెండు మంది శిష్యులు అక్కడ లేరా అంటే పన్నెండు మంది శిష్యులు కూడా మరి దేవుని సిలువ వేస్తున్నప్పుడు వారు ఆ ఆ ప్రజల ఆ ప్రజలందరూ ఆ శిష్యులు ఏం చేస్తారా అనేసి మరి యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి మరి ఎక్కడ వారు ఎక్కడే పారిపోయారండి. అక్కడ అందరూ పారిపోయినా సరే యోహాను మాత్రమే యేసుక్రీస్తు వారి యొద్ద ధైర్యంగా నిలబడి ఉన్నారు. ఆ ధైర్యాన్ని చూసే మరి యేసుక్రీస్తు వారు అంత వేదన చెందుతూ అంత బాధపడుతూ తన తల్లిని యోహాను గారికి అప్పచెప్పి ఉన్నారండి. మరి యేసుక్రీస్తు వారికి ఇచ్చిన యోహాను గారు కూడా తన మాటను ఏమాత్రము మేరకుండా తన ఆజ్ఞను అతిక్రమించకుండా మరి తల్లిని తన యొద్దకు చేర్చుకున్నాడు. మరి కాలం పెట్టి మనం కూడా యేసుక్రీస్తు వారిని తల్లి తండ్రిని ఎలా ప్రేమించాలి. ఇప్పుడు చూడండి, యవనస్తులు వారి లోకంలో పడి జల్సాగా తిరుగుతూ తల్లి తండ్రిని పట్టించుకోకుండా అసహ్యంగా ఎలా ఎలా పడితే తల్లి తండ్రికి అవమానకరంగా జీవిస్తున్నారు. మరి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ముప్పై సంవత్సరములు అయినా సరే తన తల్లితో తన తల్లి తండ్రుల పట్ల ఎంత విధేయత కలిగి ఉన్నాడో, మరి మనము కూడా ఈ రోజుని బట్టి మరి మన తల్లిదండ్రులు కూడా అంత విధేయత కలిగి ఉండాలండి. మరి యేసుక్రీస్తు వారి కోసం చెప్పాలంటే మరి చాలా చెప్పొచ్చు. మరి చెప్పే అర్హ అర్హత లేని లేని వారు కూడా మాకు ఎందుకు యేసుక్రీస్తు వారి కోసం చెప్పమని మరి సేవకుడు మాకు ఈ సమయం నుంచి అన్నాడు. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల మనం ఎలా ప్రేమ ఎలా ప్రేమ చూపించి ఎలా ఎలా విధేయత కలిగి ఉండాలి, వారిని ఎలా ఎంత చక్కగా చూసుకోవాలని యేసుక్రీస్తు వారి ద్వారా మనకి మరి చక్కగా మాట్లాడి ఉన్నారు. మరి యోహాను గారు ఎట్లా ప్రవర్తించారో మనము కూడా ఈ కాలం పెట్టి సమయమును పెట్టి మనం తల్లిదండ్రులు అయితేనేమి, అత్తమామలు అయితేనేమి, రక్త సంబంధులు అయితేనేమి ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ కలిగి ఉండాలండి. ప్రేమే ప్రాముఖ్యమండి. మరి యేసుక్రీస్తు వారి లోకానికి ప్రేమనే మోసుకొని వచ్చారు కాబట్టి మన ప్రతి ఒక్కరి జీవితానికి ప్రేమే మా ప్రేమే ప్రాముఖ్యం. ప్రేమ కలిగే ఉండాలండి. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, ఆ జాలి, దయ ఇవన్నీ కలిగి ఉంటేనే మరి మన లోకంలో ఏదైనా సాధించగలమండి. మరి దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చి మన కోసం అన్ని బాధలు పడి అంత శ్రమ సహించి అన్నాడు కదండి. మరి ఆయనకు కూడా మనం ఏదో ఒకటి ఇవ్వాలి కదా. అందుకని ఆయన పడే శ్రమ నుండి మనలో ఉన్న ప్రతి పాప దోష భరితమైన జీవితంను విడిచిపెట్టి మరి ఆయనకి విధేయతగా ఆయన ఆయన యందు నమ్మకముగా జీవించాలండి. జీవించి ఆయన తల్లి పట్ల, కుటుంబం పట్ల ఎట్టి రీతిగా ప్రేమ కలిగి ఉన్నాడు, మనము కూడా తల్లి తండ్రుల పట్ల అంత ప్రేమ కలిగి ఉండి మనం ఏ ఎవరిని కూడా నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వారిని చూసుకోవాలండి. అవును, ఈ దేశంలో మనం ఏదైనా సాధించగలము కానీ తండ్రి ప్రేమను సాధించలేమండి. అది యేసుక్రీస్తు వారికి ప్రేమగా బాధ్యతగా మరి ఈ మూడవ మాటను తెలిపి ఉన్నారు. మరి ఈ మూడవ మాట మళ్ళీ నేను ఇంకొకసారి ఇంకొకసారి మీతో చెప్తానండి. యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై ఆరు. యేసు తన తల్లియు తన ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండే చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. ఆ తర్వాత ఆ శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని తనతో ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. మనం కూడా ఈ మాట ప్రకారమే మన తల్లిదండ్రుల్ని ప్రేమించి వారికి విధేయతగా నమ్మకంగా వారికి మంచి పేరు తెచ్చేవారుగా ఉండాలని మరి నేను వచ్చి రానట్టు మాటలు మరి చెప్పి ఉన్నానండి. నా మాటలు ఏమైనా తప్పు ఉంటే క్షమిస్తారని నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీరు మీ అందరికీ వందనాలు.